నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నిజామాబాద్ జిల్లా సిద్ధులగుట్ట ఆర్మూర్లోని శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ, భగవద్గీత సందేశం. కామారెడ్డి జిల్లా తాడ్వాయిలోని శబరిమాత ఆశ్రమంలో ఘనంగా ఒక్కరోజు ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మ ధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం, సజ్జన సాంగత్యం. ఇక వివరాల్లోకి వెళ్తే, సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ, భగవద్గీత సందేశ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా భగవద్గీత ధ్యాన జ్ఞాన ప్రవచకులు డిటి వెంకటేష్ జ్ఞాన సందేశం ఇచ్చారు. భగవద్గీతలోని శ్లోకాలు అర్థాల ద్వారా, పలు ఉపమానాల ద్వారా విశేషమైన భగవద్గీత జ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఈ సంసారం అనేటువంటి సాగరాన్ని నువ్వు అవలీలగా దాటిపోతావయ్యా, అన్ని పాపాలు నువ్వు పోగొట్టుకుంటావు. ఈ సంసార సాగరాన్ని దాటి నిన్ను నీవు ఆత్మస్వరూపునిగా నువ్వు తెలుసుకోగలుగుతావయ్యా అంటాడు. అభిచేతసి పాపేభ్య సర్వేభ్య పాప ఉత్తమ సర్వం జ్ఞానప్లవేనైవ రుజినం సంతరిష్యతి. నీవు పాపాత్ములలోకెల్లా ఇంకా ఎక్కువ పాపాత్మునివే అయినా ధ్యాన స్థితి, ధ్యానము యోగము ద్వారా నేను ఆత్మస్వరూపము అనేటువంటి జ్ఞాన పడవను గనక నీవు పొందగలిగితే, ఆ జ్ఞానాన్ని కనుక నువ్వు ఆసరా చేసుకోగలిగితే అన్ని పాపాలు, అన్ని కర్మ బంధనాలను నువ్వు దూరం చేసుకొని ఈ సంసార సాగరాన్ని దాటిపోతావా, అవలీలగా ముక్తి పొందుతావా.
PSSM కామారెడ్డి ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా తాడ్వాయి గ్రామంలో గల శబరిమాత ఆశ్రమంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణా శిబిరం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు పాల్గొని అద్భుతమైన జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా భగవద్గీత జ్ఞానాన్ని బోధించి ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో శబరిమాతాజీ భక్తులు ఆర్మూర్, డిచ్పల్లి, పెద్ద మల్లారెడ్డి, బీబీపేట్, కొండాపూర్, వడ్లూరు గ్రామాల నుండి విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా సిద్దులగుట్ట ఆర్మూర్లో గల శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రాన్ని జగిత్యాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు సందర్శించి ధ్యాన సాధన చేశారు. ఈ సందర్భంగా senior pyramid master Prashanth Reddy విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కగా అవగాహన కల్పించారు. ధ్యానం, బ్రహ్మర్షి పత్రీజీ, పిరమిడ్ శక్తి గురించి వివరించారు. ప్రతిరోజు ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని సూచించారు. అనంతరం విద్యార్థులచే సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు అంకాపూర్ ప్రశాంత్ రెడ్డి, ఆర్మూర్ రాజు, సత్యనారాయణ, హరీష్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మ ధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం, సజ్జన సాంగత్యం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో senior pyramid master Kashi Vishwanath పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా దుఃఖానికి గల కారణాలేమిటి, దుఃఖాన్ని తొలగించుకుని ఎలా ఆనందంగా ఉండాలనే అంశాల గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. వీరవాసరం మండల పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలో గల శ్రీ ఉమాచంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు హోమియో డాక్టర్ హారిక రామకృష్ణ దంపతులు పాల్గొని జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా డాక్టర్ హారిక మాట్లాడుతూ ధ్యాన సాధన ద్వారా సంకల్ప శక్తి పెరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ వారానికి ఒక్కరోజు ఉపవాసం, 15 రోజులకు ఒక్కసారి మౌన సాధన చేయడం ద్వారా శక్తివంతులుగా తయారవుతారని తెలిపారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాతలు రామకృష్ణ, హారికలను ఘనంగా సత్కరించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు ప్రకాష్ రావు, ఇర్రంకి రంగదాస్, రాణి, నరసింహారావు, వెంకటేశ్వరరావు, పద్మ, ఇందిరా భవానీ తదితరులు పాల్గొన్నారు.
మన కోసం మనం ఎంత టైం కేటాయించుకుంటున్నాం? మన ఆత్మ ప్రగతికి కానీ, మన శరీర ధర్మానికి కానీ, మన స్వధర్మానికి కానీ అన్నది మనం పట్టించుకోమన్నమాట ఎవరం కూడా.
సో ఆ ఫస్ట్ పాయింట్ నేను అదే రియలైజ్ అయ్యా. ఇక్కడ నన్ను నేను ప్రేమించుకోకుండా, నా గురించి నేను కంప్లీట్గా తెలుసుకోకుండా ఎదుట వ్యక్తుల్ని తెలుసుకోవాలనుకుంటున్నా, ఎదుటి వ్యక్తులకి ప్రేమని చూపించాలని అనుకుంటున్నా. అది ఎంతవరకు కరెక్ట్? మనం ఏమనుకుంటాం, మనం వీళ్ళని ఎంత బాగా చూసుకుంటున్నామే, వీళ్ళెందుకు తిరిగి నన్ను ఇంత బాగా చూసుకోవటం లేదు, అదే ప్రేమ నాకెందుకు తిరిగి రావట్లా వీళ్ళ నుంచి అని అందరం కూడా ఏదో పాయింట్లో అనుకుంటాం. అది ఎందుకు కలుగుతుంది అంటే అసలు మొట్టమొదటిగా మనల్ని మనం ప్రేమించుకోవట్లేదు ఇక్కడ.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన బోధన విజయవంతంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ సందర్భంగా జ్ఞానదాత సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని బోధించారు. ధ్యానం, పాపపుణ్యాలు, జన్మరాహిత్యం గురించి చక్కగా వివరించి ధ్యానులకు మంచి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
స్వామి, నిన్ను అరసల్లని వచ్చినాను, అయినా నేను చాలా బాధగా వచ్చినాను, ఎందుకు మంచి వాళ్ళకి ఇంత కష్టం పడుతున్నావు అని నిన్ను అరసల్లని వచ్చినాను. ఇంత ఉందా అని లీల తండ్రి, మనిషి చేసిండే పాప కర్మలే ఈ జన్మలో అనుభవించాలనా అని. చూడండి, నారాయణుడు ఏమన్నాడు తెలుసునా? ఇక్కడ నువ్వు ఈ జన్మలో మంచి చేస్తానే గుడికి బాబాకి చాలా మంది తలుస్తారు మేడం, తలుస్తారు, పత్రి సార్ కూడా తలిచే ఉంటారు. తలిసే మనం ఎంత పూజించినా కానీ ఒక్క పని జరగడం లేదంటే ఆడ ఏమి నారాయణుడు అంటే మాట కరెక్ట్ కదా.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని దీపికా చంద్రశేఖర్ రెడ్డి నివాసంలో అఖండ ధ్యాని జ్ఞానేశ్వర సారథ్యంలో సామూహిక ధ్యానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. అఖండ ధ్యాని జ్ఞానేశ్వర్ ధ్యానులకు ధ్యానం విశిష్టత, లాభాల గురించి చక్కగా తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ధ్యానులు మీనా, సునీత, కల్పన, రుక్మిణి, స్వప్న, వరలక్ష్మిలు తదితరులు పాల్గొన్నారు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన బోధన అద్భుతంగా జరుగుతోంది. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామలక్ష్మి ధ్యానులకు ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. భగవంతుడికి చేరువ కావాలంటే ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో 80 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ధ్యానం చేయండి, శ్వాస మీద ధ్యాస పెట్టండి, శ్వాసానుసంధానం. సరైన ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాసే. మనం ఒక గంట చేసి 10 నిమిషాలు చేసి మనకి ఇది పోలేదు అది పోలేదు అంటే కాదు మేడం. మనము సరైన ధ్యానం అంటే గంటలు గంటలు ధ్యానం చేయాలి. యోగులకి రాత్రిపూట మనకి సాధన బాగా కుదురుతుంది. యోగ చిత్త వృత్తి నిరోధ. మనం ఎప్పుడైతే యోగంతో కలిసి ఉంటామో శ్వాసతో అనుసంధానం కావాలి. భగవంతుడికి దగ్గరగా అవ్వాలి అంటే మనము సాధన చేయాలి. ఎప్పుడైతే సరైన సాధన చేస్తామో భగవంతునికి మనము దగ్గరగా అవుతాము.
అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం గుమ్మకోట పంచాయతీలో గల ప్రకృతి వ్యాలీలో ఫిబ్రవరి 2 నుండి 11 వరకు 10 రోజుల పాటు అహింసాయుత ధ్యాన యజ్ఞం నిర్వహించనున్నారు. Sadguru spiritual foundation, spiritual tablets research foundation, PSSM Mahakaruna Dharma Prachara Parishad సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు ప్రకృతి valley founder Dhyanaratna Datla Raya Jagapathiraj, Sadguru spiritual foundation founder Bhimineni Vamsi, senior pyramid grand master doctor Gopalakrishna. Prakasam జిల్లా గిద్దలూరు పట్టణంలో జనవరి 25న మహాకరుణ సద్భావన యాత్ర నిర్వహించనున్నారు నిర్వాహకులు. ఉదయం 10 గంటలకు గాంధీ బొమ్మ సెంటర్ నుండి ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కైలాసపురి కడ్తాల్ ట్రస్టీ దామోదర్ రెడ్డి, ప్రకాశం జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు సిద్ధ సూర్యప్రకాష్, గుంటూరు జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు వెలగపూడి లక్ష్మణరావు, ధ్యానగద్దరు Bhupathiraju, Dhyanaratna Akurathi Shankarrao, senior pyramid master Satish Babu పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
అనంతపురం పట్టణం అశోక్ నగర్లో గల పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మిచే ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం జనవరి 27న జరగనుంది. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు విజయలక్ష్మి, పాండురంగయ్య దంపతులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc. ప్రతిక్షణం సత్యదర్శనం.